హైదరాబాద్లో చెరువులు, నాలాలు, ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జాకోరుల నుంచి విడిపించడానికి ఏర్పాటైనటువంటి హైడ్రా ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. ఇంతకీ హైడ్రా తీసుకున్నటువంటి యూటర్న్ ఏంటి? హైడ్రా తీసుకున్నటువంటి నిర్ణయాలతో ఎవరికి సేఫ్, ఎవరికి డేంజర్? అయితే ఇప్పటి వరకు కొందరి పేదలకు గూడు లేకుండా కూల్చేసినటువంటి హైడ్రా అనుమతులు సైతం తీసుకొని నిర్మించుకున్న సామాన్య ఇండ్లను కూల్చేసినటువంటి హైడ్రా ఇప్పుడు ఏం సమాధానం చెప్తుందని బాధితులు ప్రశ్నిస్తున్నారు.
గత కొద్ది నెలలుగా హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై కొరడా జులిపిస్తూ, చెరువులను కబ్జాకోర్ల నుంచి విడిపిస్తూ ముందుకు సాగుతున్న హైడ్రా తాజాగా యూటర్న్ తీసుకుంది. బడాబాబుల అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నప్పుడు హైడ్రాని అభినందించిన ప్రజలు ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకుని నిర్మాణాలు, ముఖ్యంగా పేద ప్రజల ఇళ్లను నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడంతో హైడ్రా తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. దీంతో హైడ్రా చర్యలపై వ్యతిరేకతను అధిగమించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు మొదలెట్టింది. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా ఏర్పడిన తర్వాత జరిగిన అక్రమ నిర్మాణాలను మాత్రమే తొలగిస్తామని, 2024 జూలై నాటికి అక్కడ నివాసాలు ఉంటే వాటి జోలికి హైడ్రా వెళ్లొద్దని కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. అయితే ఇప్పటి వరకు చేసిన కూల్చివేతలకు జరిగిన నష్టానికి హైడ్రా ఏం సమాధానం చెప్తుందని బాధితులు ప్రశ్నిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను కూల్చితే సరే, కానీ జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, డీటీసీపీ లాంటి ప్రభుత్వ సంస్థల నుంచి అనుమతులు తీసుకుని నిర్మించిన ఇళ్లను సైతం హైడ్రా కూల్చి కొందరి సామాన్యులకు గూడు లేకుండా చేసిందని బాధితులు అంటున్నారు. హైడ్రా కొత్త నిర్ణయాలతో ఎవరు సేఫ్, ఎవరికి డేంజర్ అన్న చర్చ ప్రజల్లో జరుగుతోంది. హైడ్రా ఏర్పడిన తర్వాత జరిగిన అక్రమ నిర్మాణాలను మాత్రమే తొలగిస్తామని, 2024 జూలై నాటికే అక్కడ నివాసాలుంటే వాటి జోలికి హైడ్రా వెళ్లొద్దని కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. అయితే ఈ నిబంధన వాణిజ్య సముదాయాలకు వర్తించదన్నారు. ప్రభుత్వ విభాగాల అనుమతులున్న నిర్మాణాల జోలికి కూడా హైడ్రా వెళ్లొద్దని రంగనాథ్ క్లారిటీ ఇచ్చేశారు.
బిల్డింగ్స్ అంటే చాలా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది గతంలో కట్టుకున్నటువంటి ఇల్లులు ఉన్నాయి. అవి పర్మిషన్స్ ఉన్నా పర్మిషన్స్ లేకున్నా కానీ వాటి జోలికి హైడ్రా వెళ్ళదు. బట్ ఇక మీద అంటే హైడ్రా ఫామ్ అయింది జూలై 2024. ఆ తర్వాత ఏమన్నా స్ట్రక్చర్స్ వస్తే గనక, అది పర్మిషన్స్ లేకుండా ఉంటే గనక డెఫినెట్గా వాటి మీద ఖచ్చితంగా హైడ్రా యాక్ట్ చేస్తుంది. పర్మిషన్స్ గతంలో తీసుకున్నటువంటి పర్మిషన్స్ ఏమైనా ఉండి దానికి అనుగుణంగా కడుతుంటే కనుక దాని విషయంలో కూడా హైడ్రా డెఫినెట్గా గతంలో పర్మిషన్స్ని ఆనర్ చేయాలనేటువంటి ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉందో దానికి అనుగుణంగా యాక్ట్ చేస్తాం.